ఈరోజు మన టాపిక్ వచ్చేసి kousalamworkfromhomejobs అనమాట. అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 3 to 4 months back మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేశారు కదండి. అయితే ఈ సర్వేకి సంబంధించి ప్రజెంట్ అయితే లిస్ట్ కూడా రావడం జరిగింది. ఆల్రెడీ చాలామంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి లాస్ట్ డేట్ 15 సెప్టెంబర్ అనమాట. సో అయితే ఈ వెరిఫికేషన్కి సంబంధించి, ఈ సర్వేకి సంబంధించి చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటంటే, మేము సర్వే చేయించుకోలేదు, ఇప్పుడు మేము సర్వే చేయించుకోవచ్చా లేదా, లేకపోతే మాకు సర్వే అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది, ఇప్పుడు మాకు జాబ్ ఎప్పుడు ఇస్తారు, ఇస్తే ఎలాంటి జాబ్ ఇస్తారు, శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు ప్రాసెస్ ఏంటి, అలాగే ఇప్పుడు ఈ సర్వే చేయించుకున్న తర్వాత లిస్ట్లో మా పేరు రాలేదు, మేము ఇప్పుడు ఏం చేయాలి, ఇలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. వీటన్నిటి గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఓన్లీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ kousalamworkfromhomeservey అనేది ఒక 4 నెలల క్రితమే మొదలైంది. అయితే అప్పుడు ఎవరైతే సర్వే చేయించుకున్నారో వాళ్ళకి ఇప్పుడు ఒక లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఆ లిస్ట్లో ఉన్నవారు ఇంటి వద్ద నుండైనా లేకపోతే సచివాలయం నుండైనా సరే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి లాస్ట్ డేట్ 15 సెప్టెంబర్. అయితే ఇలా ఉండగా చాలా మంది అయితే దీనికి సంబంధించి డౌట్స్ అడుగుతున్నారు. అవి ఏంటంటే, మేము సర్వే చేయించుకోలేదు అప్పుడు, ఇప్పుడు మేము సర్వే చేయించుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు. తప్పకుండా మీరైతే సర్వే చేయించుకోవచ్చు. అది కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరైతే సర్వే చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్వశ్చన్ ఏంటంటే, మేము సర్వే చేయించేసుకున్నాము, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, ఇప్పుడు మాకు ఎలాంటి జాబ్ ఇస్తారు, శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు జాబ్ ఎప్పుడు ఇస్తారు అని అయితే అడుగుతున్నారండి. ఫస్ట్ మీకు జాబ్ అనేది రావాలంటే ఫస్ట్ ఈ సర్వే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్ అయిపోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు ఎవరి క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరెవరు ఏమేమి చదువుకున్నారు అనే దాని ప్రకారం అయితే డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ డివైడ్ చేసిన తర్వాత కూడా మాన్యువల్గా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆన్లైన్లో మనకు వెరిఫికేషన్ జరిగింది కదా, సో అలా కాకుండా ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మాన్యువల్గా జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమవుతుందంటే, మీ స్కిల్ ఏంటి, అసలు మీరు ఎందులో ప్రావీణ్యం పొంది ఉన్నారు, మీకు అసలు కమ్యూనికేషన్ స్కిల్స్ వచ్చా, అసలు మీ ఇంట్రెస్ట్ ఏంటి, ఇవన్నీ తెలుసుకొని మీకు ఒకవేళ ఆ స్కిల్ లేకపోయింది అనుకోండి, సో మీకు ఆ స్కిల్లో ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఏ స్కిల్ అయినా సరే గవర్నమెంట్ దాని ప్రకారం అయితే మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ కొంతమంది డౌట్ ఏంటంటే, గవర్నమెంట్ ఇస్తుంది కదా మాకు జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ ఇస్తుందా అని అయితే అంటున్నారు. గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇవ్వదండి. గవర్నమెంట్ ఎంఎన్సీ కంపెనీస్తో టైఅప్ అయ్యి ఆ కంపెనీస్ ద్వారా మనకి జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అనుకున్నంత ఈజీ అయితే కాదు. మనం బయటికి వెళ్ళి ఎంఎన్సీ కంపెనీల్లో ఎలా అయితే ఇంటర్వ్యూ ఫేస్ చేసి జాబ్స్ అయితే పొందుతామో, సో అదే విధంగా ఇక్కడ కూడా మనకి ఇంటర్వ్యూ అనేది జరుగుతుందండి. ఇక్కడ మనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే, మనకు ఒకవేళ ఏదైనా స్కిల్ లేదు అనుకోండి, ఆ స్కిల్కి సంబంధించి ట్రైనింగ్ అయితే గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్స్ అయితే మనకు రావండి. ఖచ్చితంగా ఎంఎన్సీ కంపెనీల్లో నుండే మనమైతే జాబ్స్ అనేది పొందవలసి ఉంటుంది. స్కిల్ ప్రకారమే మనకైతే జాబ్ అనేది ఇస్తారు. సో ఈ సర్వే అంతా కంప్లీట్ అవ్వడానికి ఎలా అయినా మనకి 3-4 మంత్స్ అయితే టైం పడుతుంది. సో మీరు ఈలోపు మీ స్కిల్స్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. ఒకవేళ మీకు అప్పటికి స్కిల్ ఎక్కువ లేదనుకోండి, ఆ స్కిల్స్ని గవర్నమెంట్ ట్రైనింగ్ ద్వారా అయితే మీకు ఇవ్వగలుగుతుంది. అలాగే జాబ్స్ ఎక్కడ ఇస్తారు, మోస్ట్లీ ఎంఎన్సీ కంపెనీల్లోనే మనకి జాబ్స్ ఇస్తారండి. అంటే ఈ డేటా ఎంట్రీ జాబ్స్ ఇలా మీకు ఏ స్కిల్లో అంటే మీరు ఎందులో అయితే మీకు ఇంట్రెస్ట్ ఉండి, అంటే మీకు ఎందులో ఎక్కువగా మీరు వర్క్ చేయగలరు, మీ స్టడీ బ్యాక్గ్రౌండ్ బీటెక్, బీఎస్సీ, BA ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీకు జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఏది కూడా అంత ఈజీగా రాదు. దీనికి కూడా మనమైతే కొంచెం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఇప్పిస్తుంది కదా జాబ్స్, ఏమీ ఉండదు అని అస్సలు అనుకోకండి. మీ స్కిల్ని మీరు డెవలప్ చేసుకోండి. అలాగే మేము సర్వే చేయించుకున్నాం కానీ లిస్ట్లో మా పేరు లేదు, ఇప్పుడు మేము సర్వే చేయించుకోవాలా వద్దా అని అడుగుతున్నారు. లిస్ట్లో పేరు ఉన్నా లిస్ట్లో పేరు లేకపోయినా సరే మీరు ఒక్కసారి సర్వే చేయించుకున్నారంటే మీరు ఖచ్చితంగా ఈ వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఒక లింక్ కూడా ఇస్తారు. అదే కాకుండా కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ వెబ్సైట్ ద్వారా కూడా మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవచ్చు. సో ఇంటి వద్ద నుండి అయినా చేయించుకోవచ్చు, లేదా సచివాలయంకి వెళ్ళైనా చేయించుకోవచ్చు. లిస్ట్లో పేరు రాలేదని కూడా కంగారు పడకండి, మీరు కూడా ఈ వెరిఫికేషన్ అనేది చేయించుకోవచ్చు. మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది. అలాగే ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే కొంచెం షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.